హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక గ్యాస్ వినియోగదారులకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్. ఇక నేటి నుంచే అమలు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి LPG గ్యాస్ వినియోగదారులకు సంబంధించి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక సెప్టెంబర్ నెలకు సంబంధించి ఆయిల్ కంపెనీలు గుడ్ న్యూస్ అయితే తెలిపాయి. కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధరలను తగ్గిస్తున్నట్లు ఎల్పీజీ విక్రయించే ఆయిల్ కంపెనీలు తెలిపాయి. 19 కిలోల కమర్షియల్ సిలిండర్పై 51.50 పైసలు తగ్గించింది. దీంతో కమర్షియల్ సిలిండర్ ధర ఇప్పుడు 1580 రూపాయలుగా ఉంది. ఈ ధరలు నేటి నుంచే అమల్లోకి వస్తాయి. అయితే కేవలం కమర్షియల్ వినియోగదారులకు మాత్రమే వర్తిస్తుంది. గృహ వినియోగదారులకు ఉపయోగించే 14.2 కిలోల LPGcylinder ధరల్లో మాత్రం ఎలాంటి మార్పు లేదని తెలిపింది. కమర్షియల్ ఎల్పీజీని ఎక్కువగా హోటల్స్, రెస్టారెంట్లు లేదా ఇతర వ్యాపారాలు చేసుకునే వారికి బాగా ఉపయోగపడుతుంది.